ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఆడవారు చేయవలసిన ఐదు ముఖ్యమైన విషయాలు. ముందుగా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మీరు తీసుకునే ఆహారపు అలవాట్లో సరైన వ్యాయామం, ఎక్సర్సైజ్ రోజుకు ఒక గంట సేపు ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోండి. Pre pregnancy supplements, folic acid ఇటువంటి వాటిని ముందుగా మూడు నెలల నుంచి తీసుకోవటం వలన పుట్టబోయే బిడ్డకి బ్రెయిన్లో డిఫెక్ట్స్ కానీ, వెన్నుపూసలో డిఫెక్ట్స్ కానీ వీటిని మనం నివారించడానికి అవకాశం ఉంటుంది. ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్, థైరాయిడ్ సమస్య కానీ, షుగర్ సమస్య కానీ, రక్తహీనత కానీ ఇటువంటివి ఉన్నప్పుడు వీటిని కరెక్ట్ చేసుకుని కంట్రోల్లో పెట్టుకున్నాక ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోండి. ఏదైనా దీర్ఘకాలిక కండిషన్స్కి మెడికేషన్స్ వాడుకుంటున్నట్టయితే అవి సేఫా కాదా అనేది ఆ పర్టికులర్ డాక్టర్ దగ్గర నిర్ధారణ తీసుకుని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోండి. ఎండోక్రైన్ డిస్రప్టివ్ ఫ్యాక్టర్స్, టాక్సిన్స్ విడుదల చేసే వాటికి దూరంగా ఉండి ఆరోగ్యకరమైన వాతావరణంలో బిడ్డ పుట్టేలాగా ప్లాన్ చేసుకోండి. See you again.